బాపట్ల పట్టణంలోని నిరుపేదలకు సాయం చేస్తున్న అరుణాచలేశ్వర ఆర్గనైజేషన్ కు అభినందనలు. రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు. బాపట్ల టౌన్ ఇస్లాంపేటలో నివాసమున్నటువంటి డ్రైవర్ షబీర్ ఇటీవల కాలంలో కిడ్నీలు, ఊపిరితిత్తులు పాడయ్యాయని అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తికి అరుణాచలేశ్వర ఆర్గనైజేషన్ తరపు నుంచి అరుణాచలేశ్వర ఆర్గనైజేషన్ సభ్యులందరి ప్రోత్సాహంతో మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు గారి చేతుల మీదుగా వైద్య ఖర్చుల నిమిత్తం ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు మాట్లాడుతూ, నిజంగా ఆరోగ్య పరిస్థితి బాగాలేక అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని గుర్తించి అనారోగ్యంతో ఉన్న వారికి వైద్య ఖర్చుల నిమిత్తం ఆర్థిక సాయం అందజేయడం అనేది చాలా మంచి కార్యక్రమమని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న వారికి మరియు ఈ ఆర్గనైజేషన్ ని ప్రోత్సహిస్తున్న వారికి పేరు పేరున కృతజ్ఞతలని ఆయన తెలియజేశారు. ఇలాంటి ఒక మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావటం చాలా ఆనందదాయకంగా ఉందని, ఇటువంటి కార్యక్రమాలకి ఎప్పుడు అండగా ఉంటానని చెప్పారు.
మానవ సేవే మాధవ సేవే అనే పదానికి నిదర్శనంగా బాపట్ల నియోజకవర్గం బాపట్ల పట్టణంలో మరి కులాలు, మతాలు, ప్రాంతాలు చూడకుండా అరుణాచల ఆర్గనైజేషన్స్ అనేటటువంటి సంస్థ చేస్తున్నటువంటి సేవలు చాలా అభినందనీయం. ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాల్లో ఉన్నటువంటి అనారోగ్యానికి గురైనటువంటి వారిని, మరి పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఒక మంచి సదుద్దేశంతో స్థాపించినటువంటి అరుణాచల ఆర్గనైజేషన్ సంస్థ వారిని నేను అభినందిస్తున్నాను. ఈరోజు బాపట్ల పట్టణం ఇస్లాంపేటలో మరి అనారోగ్యానికి గురైనటువంటి ఒక వ్యక్తిని గుర్తించి షబీర్ షబీర్ గారిని గుర్తించి మరి వారికి వైద్య ఖర్చుల నిమిత్తం ఈరోజు ఒక ఐదు వేల రూపాయలు రొక్కాన్ని మరి వారి సహాయార్థం ఇవ్వటం చాలా అభినందనీయం. ఇలాంటి ఒక మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్థుని చేసినందుకు అరుణాచల్ ఆర్గనైజేషన్స్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయటం అనేది అభినందనీయం అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షునిగా అరుణాచల్ ఆర్గనైజేషన్స్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you thank you very much.